ఎట్టకేలకు వ్యాయామం ఉపాధ్యాయుడిపై సస్పెండ్ వేటు. కర్నూలు జిల్లా కోసిగి మండలంలో వందగల్లులో గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 10th class చదువుతున్న విద్యార్థి గురువారం రాత్రి 12 గంటలకు అదృశ్యమైన సంఘటన మనకు తెలిసిందే. కాగా అదృశ్యానికి గ్రామంలో పాఠశాల పీఈటీగా పనిచేస్తున్న ఉపాధ్యాయుడు కారణమని తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు, గ్రామస్తుల ఫిర్యాదు మేరకు స్పందించిన సంబంధించిన అధికారులు నిజ నిజాలు గ్రామంలోకి వెళ్లి 10th class విద్యార్థి అదృశ్యంపై కారణాలు గ్రామ ప్రజలతో తెలుసుకుని నిర్ధారణకు వచ్చి సంబంధించిన అధికారులకు నివేదిక ఇవ్వడంతో సోమవారం జిల్లా విద్యాశాఖ అధికారి డాక్టర్ వి రంగారెడ్డి కర్నూలు జిల్లా కోసిగి మండలం వందగల్లులో జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్లో పీటీగా పనిచేస్తున్న యు చెన్నయ్యను సస్పెండ్ చేసినట్లు తెలుస్తుంది. కాగా 10వ తరగతి విద్యార్థితో అసభ్యకరంగా సంబంధాలు కొనసాగించాడనే ఆరోపణలు రావడంతో సస్పెండ్ చేసినట్టు తెలుస్తుంది. కాగా అదృశ్యానికి కారణం వ్యాయామ ఉపాధ్యాయుడు అంటూ విద్యార్థి తల్లిదండ్రులతో పాటు ఊరూరే ముక్త కంఠంతో ఆరోపించినప్పటికీ పట్టించుకోని పోలీసులు ఈ కేసులో ఓ వ్యక్తి చక్రం తిప్పడంతో పోలీసులు మిస్సింగ్ కేసుగా నమోదు చేశారు. కాగా ఉపాధ్యాయుడిది ఎలాంటి తప్పు లేదని, 10th class చదువుతున్న విద్యార్థి సొంతగా అరకు చూడాలని ఆమె వెళ్లిందని తల్లిదండ్రులకు చెప్పి ఆ విద్యార్థితో ఉపాధ్యాయుడికి అనుకూలంగా రిటర్న్గా ఒక నివేదిక తీసుకుంటున్నట్టు తల్లిదండ్రులు, గ్రామస్తులు ఆరోపించారు. కానీ పోలీసులు ఆ ఉపాధ్యాయుడిది ఏమైనా తప్పుంటే ఖచ్చితంగా ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకుంటామని, ఆయన ఫోన్ సైతం ట్యాపింగ్ చేసి నిజ నిజాలు తెలుసుకొని న్యాయం చేస్తామని వారికి హామీ ఇచ్చారని అన్నారు. ఏది ఏమైనప్పటికీ సంబంధించిన జిల్లా అధికారులు స్పందించారని గ్రామస్తులు, తల్లిదండ్రులు అంటున్నారు.
12 గంటల నుంచి పాప కనిపించడం లేదు. అప్పటి నుంచి ఆ మనిషి సారే తోలుకొని పోతుండే గేమ్లాడకి. గేమ్లాడే తోలుకొని పోతే సరేలా ఈ సారే కదా అప్పటి నుంచి తోలుకొని పోతుండని మేము అంతా అందరూ వచ్చేసి పోయి చూస్తే లేదు పాప. తర్వాత స్టేషన్కి ఏమన్నా ట్రైన్కి పడిందేమో ట్రైన్ పోయి ట్రైన్ పోతే ఒక కిలోమీటర్ తిరిగి వచ్చినాము, కానీ కనిపించలేదు. తర్వాత బస్ స్టాండ్ పోయినాను, బస్ స్టాండ్లో కనిపించలేదు. తర్వాత సార్ నెంబర్ ఉంటే ఫోన్ చేసినాను. సార్ నెంబర్ ఫోన్ చేస్తే అప్పుడు నాకేం తెలియదు, ఈ టైం పాపను ఎవరైనా ఆడపిల్లలు దొంగ అని చెప్పినాడు. తర్వాత ఓకేలా సార్ అని తర్వాత చూడండి సార్ కనుక్కోండి, ఒకరు యాడికైనా ఏ ఊరికైనా పంపించినామే ఫ్రెండ్స్ అని అడిగినాను. అడిగినా కానీ నాకేం తెలియదు సార్, వాళ్ళు చేసినా కూడా ఇప్పుడు ఏం ఈ టైం మాకు ఏం తెలియదు అని చెప్పినాడు. ఇప్పుడు పోలీస్ క్యాంప్ పోలీస్ స్టేషన్ పొద్దు నుంచి చెప్పలేడు. స్టేషన్ దగ్గర పోయి కేసు పెడితే మేము అంత నుంచి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు వచ్చినాము. ఫోన్ వచ్చింది పాప దగ్గర నుంచి, నేను ఉన్నాను సార్ దగ్గర, ఏం సార్ ఏం నా సార్ ఏమన్నా చేస్తే నన్ను ఇక్కడే ఉంటాను, రాను నేను అని ఏమో అంతా చెప్పించినాడు అనమాట. నాన్న కేసు పెడతాను ఆయమంటాడు. పొద్దు నుంచి అడిగినా మొక్కినా కూడా చెప్పలేదు. తర్వాత కానిస్టేబుల్ పోలీస్ స్టేషన్ పోయిన తర్వాత అప్పుడు సార్ ఫోన్ చేపించినాడు డైరెక్టర్. అప్పుడు సంతోషమైంది మాకు.
10 నిమిషాలు లేదు,
ఇట్లా ఊర్లో ఉన్నాయని చెప్పించినాడు సార్. ఇంత మోసం సార్, ఇంట్లో బయట ఇంత మోసం చేస్తారు మీరే చెప్పండి. ఈడ
ఒకటో క్లాస్ నుంచి ఇక్కడే.
తల్లిదండ్రుల లంక రామంజీ, లంక కృష్ణమ్మ.